వలిగొండ మార్నింగ్ వాక్ లో ప్రజల సమస్యలు తెలుసుకున్న భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండలో మార్నింగ్ వాక్ లో పాల్గొన్నారు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. వలిగొండ సుంకిశాల రోడ్డు పనులను పరిశీలించారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని టాయిలెట్స్, డ్రింకింగ్ వాటర్, వంటగది, ఓపెన్ జిమ్, గ్రౌండ్, ఇతర వసతులను పరిశీలించారు. పాఠశాలలోని పలు మరమ్మతులపై ప్రిన్సిపల్, ఎంఈఓతో చర్చించారు. పలు వార్డులలో పర్యటించి సమస్యలను తెలుసుకున్నారు.
నేను ఎప్పటి నుంచో చేయాలి చేయాలనుకుంటే ఏం చేస్తాను? ఇది మనం కొంచెం ఏజ్ వస్తుంటే ఏంటంటే మజిల్ బిల్డప్ చేయాలండి. మజిల్ బిల్డప్ చేయకపోతే టిష్యూ లాస్ అవుతుంది, మజిల్ లాస్ అవుతుంది.
అదొకటి, ఇవి ఒకటి.
బాగుంది ఇది. ఇక్కడ లోడ్ పడుతుందంటే నీకు ఇక్కడ ఏమవుతుందంటే ఈ టిష్యూ జర్ర హర్ట్ అవుతుంది. హర్ట్ అయ్యి దాన్ని హీల్ అవుతుంది మళ్ళీ. అంటే మజిల్ గురించి అన్నట్టు అట్లా కొంచెం దాన్ని నొప్పి పెట్టడం వల్ల, నొప్పి పెడితే అది మళ్ళా స్ట్రెంత్ అవుతుంది. అట్లా అట్లా పెంచుకోవడం రాదు. సురేందర్ ఏం సంగతి? మంచిగా ఉంది, బాగుంది. నైరుతి అవుతుందా? అటు నైరుతి అవుతుంది, ఇటు ఆగ్నేయం అవుతుంది.
ఈశాన్యం.
ఆగ్నేయం అటు సైడ్, పాత గ్రామ పంచాయతీ
ఈశాన్యం ఆ రోడ్డు.
ఈస్ట్ కాదు సార్ అది.
అది ఉత్తరం, తూర్పు.
సరేలే. అది దక్షిణం, ఇది వెస్ట్.
అదే
దక్షిణం, ఇది వెస్ట్, సౌత్ వెస్ట్. సౌత్ వెస్ట్ అంటే మూల అవుతుంది. సరే, ఎనీవే ఇది డౌన్ ఉంది. ఇక్కడ ఇదంతా లెవెల్ చేశాను.
లెవెల్ చేసి మళ్ళీ ఆ గోడ లేవాల్సి వస్తుంది మళ్ళీ.
అది తర్వాత లేపుతారు.
తర్వాత మంచిగా లెవెల్ ఈ లెవెల్ లేవాలన్నారు.
ఇదైతే అవసరం కదా, లేపాలి అది.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.